నిన్న హైదరాబాద్లో జరిగిన రైజింగ్ హైదరాబాదు గ్లోబల్ సమ్మిట్ చూసిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎస్, నిజంగానే హైదరాబాద్ ఇప్పుడైతే వెలిగిపోతుంది, ఖచ్చితంగా భవిష్యత్తు ఉంది హైదరాబాద్కు. అయితే దీనికి ఒక విధంగా మనం ఆలోచించుకున్నప్పుడు నూతన విధానానికి, నూతన అభివృద్ధి శకానికి పునాదులు వేసింది మాత్రము చంద్రబాబు నాయుడు అని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను ఆ రోజుల్లోనే నైంటీస్లోనే హైదరా హైదరాబాద్లో ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో హైదరాబాద్ హైటెక్ సిటీకి ప్రారంభోత్సవాన్ని చేశాడు. అదే మన హైదరాబాద్కు ఒక అభివృద్ధికి ఒక మెట్టుగా మనము భావించుకోవచ్చు. ఒక విధంగా చంద్రబాబు నాయుడు కూడా పునాదులు వేసినట్టే అని మనం భావించవచ్చు. తర్వాత వచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి పునాదులకు గట్టి పిల్లర్లు వేసి దాని భవిష్యత్తుకు ఒక విధంగా అతను కూడా చాలా ఎంతో కృషి చేసిండు. అతను చేసినటువంటి ఉచిత ఇంజనీరింగ్ విద్య అనేది అసలు భారత భారతదేశానికి హైలైట్ అని మనం చెప్పుకోవచ్చు. దానివల్ల రాజశేఖర రెడ్డి చేసినటువంటి ఉచిత టెక్నాలజీ ఇంజనీరింగ్ చదువు అనేది ఈరోజు భారతదేశమే కాదు, ప్రపంచంలో అన్ని దేశాలలో, ఇంచుమించుగా అన్ని దేశాలలో మన తెలుగు వాళ్ళు టెక్నీషియన్స్గా, ఇంజనీర్లుగా పనిచేస్తున్నారంటే దానికి రాజశేఖర రెడ్డి గారు ఒక విధంగా పునాది వేసినట్లుగా, పిల్లర్లు వేసినట్టుగా మనము భావించుకోవచ్చు. రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రశేఖరరావు కూడా మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎంతో అభివృద్ధికి ఎంతో కృషి చేసిండని మనము చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అసలు మన భారతదేశ చరిత్రలోనే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినటువంటి రాష్ట్రం ఏదీ లేదని చెప్పుకోవచ్చు. అంతకుముందు చంద్రశేఖరరావు దాన్ని తీసుకొచ్చి తెలంగాణ హైదరాబాదులో అసలు కరెంటు పోకుండా చేసి ఒక రికార్డు సృష్టించిందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు దానికి కొనసాగింపుగానే రేవంత్ రెడ్డి గారు కూడా ఎంతో కొంత కృషి చేస్తున్నాడని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి గ్లోబల్ సమ్మిట్ ఆధారంగా చూసినప్పుడు ప్రభుత్వం చెప్తుంది మూడు లక్షల డెబ్బై వేల కోట్లు వస్తాయి అది అన్ని, కానీ అంత కాకుండా కొంత అయితే ఖచ్చితంగా పురోగతి సాగి సాధిస్తుందని మనం చెప్పుకోవచ్చు. దాని విధంగా ఆలోచించినప్పుడు నిన్న నేను చూసిన సమాచారం ప్రకారంగా అయితే దాదాపుగా లక్ష నుంచి లక్ష యాభై వేల కోట్ల మధ్య కొన్ని అగ్రిమెంట్లు అయితే జరిగినట్టుగా, కొన్ని సంస్థలు తెలంగాణ ప్రభుత్వంతో అగ్రిమెంట్లు చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా వాళ్ళు అనుకున్నట్టుగా మూడు ట్రిలియన్ల ఎకానమీ వస్తుందో రాదో తెలియదు, కానీ ఇరవై ఏళ్లలో ఖచ్చితంగా హైదరాబాదు దేశంలోనే మంచి చెప్పుకోదగ్గ పురోగభివృద్ధి సాధిస్తుందని, చాలా అభివృద్ధి పదాన నడుస్తుందని మనము చెప్పుకోవచ్చు. ఇది చాలా గొప్ప విషయం మన తెలంగాణకు. ఇది ఇలాంటి గ్లోబల్ సమ్మిట్లు జరగడం అనేది మంచి పాజిటివ్ దృక్కోణం అని నేను భావిస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.